క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత. ప్రముఖమైనటువంటి యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం యొక్క గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో యొక్క కంటిన్యూషన్. కొన్నిసార్లు పరలోకం నుండి ఒక స్వరం తనతో మాట్లాడుతున్నట్లుగా అతడు అనుభూతి చెందేవాడు. మరికొన్నిసార్లు తన జ్ఞానేంద్రియాలకు వింతైన మార్మిక దృశ్యాలు ప్రత్యక్షపడుతున్నట్టుగా అతనికి అనిపించేది. ఏదో ఒక క్రొత్త విషయాన్ని నేర్చుకోవాలన్న ఆశతో ఆసక్తితోనూ అతడు బైబిల్ పఠనంలోనూ ప్రార్థనలోనూ గడపడం ప్రారంభించాడు. ఆ తర్వాత తన గ్రాహ్య శక్తికి సుదూరంలోనున్న దైవిక మర్మాలను గురించి తీవ్రమైన కలతకు గురై అతడు తన బైబిల్ పఠనంను ఆపివేశాడు. నిరాశ నిస్పృహలలో కొన్నిసార్లు తన హృదయం తీవ్రమైన అలజడికి గురైన సమయంలోనూ, తన చుట్టూ చిమ్మ చీకట్లు కమ్ముకున్న సమయంలోనూ ఏదో ఒక చిరుదీపం లాంటి ఆశ తన్ను ఆవరించి ఉన్నట్లుగా అతనికి అనిపించేది. అయితే మరికొన్ని సమయాల్లో లోతైన నైరాశ్యపు చీకట్లు తన్ను ఆవరించి ఉన్న సమయంలో అతడు తీవ్రమైన భయభ్రాంతులకు గురైన వాడై, అయ్యో, నా స్థితి ఎంత దౌర్భాగ్యకరమైనది! నా పాపములను నేను వదిలినప్పటికీ నా స్థితి దౌర్భాగ్యమైనదే. నా పాపములను నేను విడిచిపెట్టినప్పటికీ నా స్థితి దౌర్భాగ్యమైనదే. ఎటు చూచినా నా స్థితి దౌర్భాగ్యమైనదే. నేను కేవలం శిక్షకే పాత్రుడను. నేను చేసే కొన్ని పాపముల కొరకైనా మరికొన్ని పాపముల కొరకైనా నేను శిక్షార్హుడనే అని భోరున విలపించేవాడు. ఆ సమయంలో తాను అనుభవించిన మానసిక క్షోభను గురించిన అతడు ఇలా ఆవేదనతో వ్రాశాడు. నా ఆట మధ్యలో నా చుట్టూ ఉన్నవారందరి ఎదుట నేను అలాగే నిశ్చేష్టుడనై నిలవబడ్డాను. కానీ ఏం జరిగిందో నేను వారికి చెప్పలేదు. అలా కాసేపు మౌనంగా నిలుచున్న తర్వాత చివరిగా ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చి నేను తిరిగి నా ఆటలో కొనసాగాను. ఇలాంటి నిరాశ నిస్పృహలు నాలో పదే పదే చోటు చేసుకుంటున్నాయని నాకు తెలుసు. వాటి నుండి నేను ఉపశమనం పొందే మార్గం కేవలం నేను నా పాపంలో కొనసాగడమే. ఎందుకనగా పరలోకం అనేది నాకు అందనిది. కావున నేను దాని గురించి ఆలోచించటంలో ఏమాత్రం అర్థం లేదు. అందువలన నన్ను నేను విపరీతమైన పాపంతో నింపుకోవాలని నేను అపరిమితంగా ఆశించాను. నేను మరణించి ఈ లోకాన్ని వదలక మునుపు ఈ లోకంలో ఉన్న పాపపు లోతులన్నిటినీ నేను అనుభవించాలి. అందులోని మాధుర్యాన్ని నేను రుచి చూడాలి అని అనుకున్నాను. ఒక మారిన మనిషిగా ఈ భయంకరమైన పరిస్థితి నుండి అతడు ఒక అసాధారణమైన విధంగా విడిపించబడ్డాడు. ఒకనాడు పాపిష్టురాలైన ఒక స్త్రీ అతన్ని తీవ్రంగా అసహించుకుంటూ అతని బూతు మాటలను తాను వినలేకున్నానని, అతనిలాంటి భక్తిహీనమైన వ్యక్తిని తన జీవితంలో తాను ఎన్నడూ చూడలేదని, ఆ గ్రామంలోని యవనస్తులందరినీ అతడు చెడ్డ మార్గంలో నడిపిస్తూ వారిని సర్వనాశనం చేస్తున్నాడని నడివీధిలో అనేక మంది ఎదుట అతన్ని శాపనార్థాలు పెట్టసాగింది. ఆమె మాటలు అతని గుండెల్లోకి శూలాలాగా దూసుకుపోయాయి. అతడు అవమాన భారంతో చాలాసేపు అలానే నిశ్చేష్టుడై మౌనంగా నిలబడ్డాడు. ఈ సంఘటన అతని జీవితంలో పెనుమార్పును తీసుకొచ్చింది. అతడు వెంటనే తన చిన్ననాటి నుండి వాడుకగా తనలో నుండి వస్తున్న బూతు మాటలన్నీ వెంటనే మానివేశాడు. అంతేకాక అతడు బైబిల్ గ్రంథాన్ని చదివేందుకు ఒక దృఢమైన నిర్ణయం తీసుకున్నాడు. అతని ప్రవర్తనలో ఎంతగా మార్పు వచ్చిందంటే అతని ఇరుగు పొరుగు వారు అతనిలోని మార్పును చూసి ఆశ్చర్యచకితులై ఒక మార్పు నొందిన వ్యక్తిగా అతనిని గౌరవించడం ప్రారంభించారు. ప్రారంభంలో అతడు చర్చి గంటల్ని కొట్టడంలో అమితంగా ఆనందించేవాడు. అయితే కాలక్రమేణా అతనిలోని మనస్సాక్షి మృదువుగా మారే కొలది అలాంటి ఆచారం కేవలం వ్యర్థమైనదని అతడు అభిప్రాయపడడం ప్రారంభించాడు. మెల్లమెల్లగా వినోదాలను, నాట్యాలను కూడా అతడు అల్లరితో కూడిన ఆటపాటలుగా భావించి విడిచిపెట్టాడు. క్రమక్రమంగా నైతిక భావన అతనిలో చోటు చేసుకుంది. అనతి కాలంలోనే నాలాగా దేవుణ్ణి సంతోషపరిచే వ్యక్తి ఇంగ్లాండు దేశమంతట్లో వేరెవరూ లేరని అతడు ఆలోచించసాగాడు. అయితే వాస్తవమైన హృదయ పరివర్తనను అతడు ఇంకనూ అనుభవించలేదు. హృదయంలో లోతైన మార్పు యొక్క అవసరత అతనికి ఏమాత్రం తెలిసి ఉండలేదు. హృదయం యొక్క స్వభావము పూర్తిగా మారాలన్న అవగాహన కూడా అతనికి ఇంకనూ కలగలేదు. అయితే దేవుని దృష్టిలో తన వాస్తవ స్థితి ఆమోదయోగ్యమైనది కాదని తన హృదయపు లోతుల్లో ఎక్కడో ఒక మెల్లని స్వరం తనను మేల్కొల్పుతున్నట్లుగా అతనికి అనిపించేది. ఒకనాడు మారు మనస్సును గురించి, తిరిగి జన్మించుటను గురించి భక్తిపరులైన కొందరు స్త్రీలు ఒకచోట మాట్లాడుకోవడాన్ని విన్న బన్యన్ తన భక్తి మార్గంలో కేవలం లోప భూయిష్టమైనదని, నిజమైన భక్తి పరునికి ఉండవలసిన గుర్తులు తనలో లేవని గ్రహించాడు. అతనిలో ఈ నూతనమైన వెలుగు ప్రవేశించడానికి కారకులైన ఆ స్త్రీలు జాన్ గిఫోర్డ్ పాస్టర్గానున్న బెడ్ఫోర్డ్లోని బాప్టిస్టు సంఘానికి చెందినవారు. ఆ సత్పురుషుని గురించి ఇవిమి అనే వ్యక్తి తాను రచించిన ఇంగ్లీష్ బాప్టిస్టుల చరిత్ర అన్న పుస్తకంలో ఇలా వ్రాశారు. అతని శ్రమ ఒక ఇరుకైన పరిధికే పరిమితమై ఉన్నప్పటికీ కొంతకాలం తర్వాత ఆ శ్రమ యొక్క ఫలితాలు చాలా విశాలంగా విస్తరించాయి. అతడు ఎల్స్టోలోని ఒక దుర్మార్గుడైన కళాయి వేసే వ్యక్తికి బాప్టిస్మం ఇచ్చి తన సంఘానికి అతనిని పరిచయం చేసిన దృశ్యాన్ని మనం వీక్షించినప్పుడు దుర్మార్గపు ద్వారం గుండా బన్యన్ను సువార్త జ్ఞానంలోనికి నడిపించిన సువార్తకునిగా మనము అతనిని తప్పక గౌరవిస్తాం. గాఢాంధకారపు లోయలో నుండి ఆ వ్యక్తిని వెలుగుమయమైన పర్వత శిఖరాగ్రానికి చేర్చిన బోధకునిగా మనము అతనిని తప్పక ప్రశంసిస్తాం. అయితే దేవునిచే ఎన్నుకొనబడిన పాత్ర అయిన నిరుపేదయు నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతోన్న వాడును అయినా బన్యన్కు మొట్టమొదటిసారి తన ఇంటి తలుపులను తెరిచే సమయంలో అతని భవిష్యత్తును గురించి ఆ సంఘ కాపరికి ఏమాత్రం తెలియదు. అతడు ఒక గొప్ప పాత్రగా దేవుని చేతిలో వాడబడతాడని ఆ సంఘ కాపరికి ఆ సమయంలో ఏమాత్రం ఊహించి ఉండడు. బన్యన్ మార్పుకు కేవలం గిఫోర్డ్ మాత్రమే కారణమని మనం చెప్పలేము. కానీ అతని సంభాషణ మరియు బోధలు ఎల్స్టోలోని ఒకప్పటి దుర్మార్గుడైన కలాయి వేసే వ్యక్తికి గొప్ప ఆశీర్వాదకరంగా ఉన్నాయన్న వాస్తవాన్ని మనం విశ్వసించక తప్పదు. తన మార్పు తర్వాత తన అంతరంగంలో తీవ్రమైన సంఘర్షణను బన్యన్ అనుభవించాడు. తనలోని అపరాధ భావన ఒకవైపు, క్రీస్తు దయచేసిన క్షమాపణ ధర్మశాస్త్రపు అవసరతను కొట్టివేసిందన్న బోధ మరొక వైపు అతన్ని తీవ్రమైన సంఘర్షణకు గురిచేశాయి. అయితే బన్యన్ ఈపాటికే లేఖనాలను అత్యంత శ్రద్ధాశక్తులతో ప్రార్థనా పూర్వకంగానూ పఠించి ఉన్నాడు గనుక దేవుని ఆత్మ యొక్క ఆశీర్వాదాన్ని బట్టి దేవుని యందు నమ్మిక ఇంచిన వారు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుండురు. యెషయా నలభై ఐదు పదిహేడు అన్న లేఖనానుసారమైన నిశ్చయత ద్వారా తీవ్రమైన అలజడికి గురి అయ్యున్న తన ఆత్మలో అతడు శాంతిని విశ్రాంతిని పొందాడు. బోధించేందుకు నియమించబడుట. క్రీస్తు శకం పదహారు వందల యాభై ఐదవ సంవత్సరంలో తన ఇరవై ఏడేండ్ల వయసులో గిఫోర్డ్ సంఘ సభ్యునిగా బన్యన్ చేర్చబడ్డాడు. ఆ తర్వాత కొంతకాలానికే ఆ సంఘము తన కాపరి మరణంతో కృంగిపోవటంతో తన అర్హతల విషయమై కొన్ని పరీక్షల తర్వాత నూతన సహోదరుడుగా ఆ సహవాసంలోనికి చేర్చబడిన బన్యన్ అప్పుడప్పుడు ఆ సంఘంలో బోధించే బాధ్యతను చేపట్టేందుకు ఆ సంఘ సభ్యులచే ప్రోత్సహించబడ్డాడు. తన ఈ నియామకాన్ని గురించి బన్యన్ ఇలా వ్రాశాడు. తమ దృష్టిలో పరిశుద్ధినిగా కనిపించిన నాలో దేవుని చిత్తాన్ని గ్రహించే యోగ్యత తమకు అగుపడినందునను దేవుని పరిశుద్ధ వాక్యమును ప్రకటించుటకు నాకు అనుగ్రహించబడిన దేవుని కృపావరమును తాము స్పష్టముగా కనుగొనినందునను తమకు దేవుని వాక్యమును బోధింపవలనని మాతో ఉన్న పరిశుద్ధులు కొందరు నన్ను బలవంతం చేశారు. అలా తమ కూడికలలో తమకు దేవుని వాక్యమును బోధించమని వారు నన్ను పదే పదే ఆర్థించినందున మొదట నేను అంగీకరించినప్పటికీ ఆ తర్వాత వారి కోరికను నేను మన్నించవలసి వచ్చింది. మొట్టమొదట బన్యన్ బోధించడాన్ని ప్రారంభించినప్పుడు ప్రజలు అతని బోధను వినేందుకు నలుదిశల నుండి తండోపతండాలుగా రావడం ప్రారంభించారు. అతని పరిచర్యలో స్పష్టంగా కనిపించే జయకరమైన ఫలితాన్ని చూచిన సంఘస్థులు కొంతకాలం పట్టుదలతో ఉపవాస ప్రార్థన చేసిన తరువాత బెడ్ఫోర్డ్లోనూ పరిసర ప్రాంతాల్లోనూ పూర్తి పరిచర్య జరిగించేందుకు అతన్ని నియమించారు.
బోధించడం ప్రారంభించిన మొదట్లో బన్యన్ ధర్మశాస్త్రం యొక్క భయంకరమైన స్థితిని గురించి బోధి బోధించసాగాడు. ఈ అంశంపై తాను బోధించడాన్ని గురించి అతడు ఈ విధంగా వ్రాసాడు. నాకు అప్పగింపబడిన ఈ పరిచర్యను అత్యంత శ్రద్ధాభక్తులతోనూ గొప్ప నమ్మకత్వంతోనూ నేను నెరవేర్చాను. వ్యక్తిగతంగా నేను చూచి అనుభవించిన వాటినే నేను బోధించాను. నా దౌర్భాగ్యపు ఆత్మ మూలుగులనే నేను ప్రకటించాను. సంకెళ్లచే బంధింపబడిన వారు విడుదల పొందినట్లుగా సంకెళ్లచే బంధింపబడిన నేను నా అనుభవాలతో వారికి బోధించేందుకు బయలువెళ్ళాను. నా సొంత మనస్సాక్షిలో అగ్ని జ్వాలల్ని చవిచూచిన నేను వాటి విషయమై జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ బోధించగలిగాను.